కల్నల్ సోఫియా ఖురేషి గురించి అయితే మధ్యప్రదేశ్ గిరిజన శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో విజయ్ షా గారు మాట్లాడినటువంటి మాటలు కొంచెం ఆవేశంలో మనం ఏ విధంగా అయితే మాట్లాడతామో అదే విధంగా మాట్లాడాడు. ఎందుకంటే పహల్గాంలో 26 మంది అమాయకుల ప్రాణాలు తీసినటువంటి ఉగ్రవాద మతానికి చెందినటువంటి ఒక ఆడపడుచు, మా ఆడ సోదరి, అదే మతానికి చెందినటువంటి ఆడ సోదరిని మోదీ గారు పంపించి వాళ్ళపై దండయాత్రకి ఒక ఆడపడుచుని పంపించారు. ఆ సోదరి వెళ్లి విజయం సాధించుకొని వచ్చారంటూ కల్నల్ సోఫియా ఖురేషి గురించి అయితే మాట్లాడారు. అయితే ఉగ్రవాద మతానికి చెందినటువంటి అమ్మాయి అనడం వల్ల ఇప్పుడు పెద్ద వివాదం అయితే రేగింది. దీనికి ప్రతిపక్షాలు కూడా చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో ఆయనపై వేటు వేయాలంటూ బీజేపీని అయితే డిమాండ్ చేసి, మరికొంతమంది ముఖ్యంగా మహిళా కమిషన్ కూడా ఆయనపై అయితే సీరియస్ అయింది. కానీ ఇప్పుడు మధ్యప్రదేశ్ హైకోర్టు కూడా ఇప్పుడు ఆయనపై అయితే కేసు నమోదు చేయాలని పోలీసులకి హుకుం జారీ చేసింది. కేవలం 4 గంటల్లోనే ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని హైకోర్టు అయితే పోలీసులకి హుకుం జారీ చేయడంతో పోలీసులు మరేం చేయలేక వెంటనే ఆయనపై అయితే కేసు నమోదు చేస్తున్నారు. మరి నేను అదే అంటున్నాను, మంచిదే, తప్పేం కాదు. ఆయన మాట్లాడినటువంటి మాటలు తప్ప మీకు అనిపించాయి కదా. ఖురేషి గారి గురించి ఆయన ఏం తప్పు మాట్లాడలేదు, ఎందుకంటే బీజేపీ ఉద్దేశం అది కాదు. అదే అయితే ఆ రోజు అక్కడ కూర్చోబెట్టరు ఆవిడ్ని. నిజానికి ఆమె తండ్రులు, ఆమె తాతలు ఈ దేశానికి సేవ చేశారు. అలాంటి వారు ఎవరున్నా సరే ఈ దేశం నెత్తును పెట్టుకుంటుంది. వాళ్ళనే కాదు, మన పొరుగింటి పక్కింటి వాళ్ళను కూడా ఈ దేశంలో ఎటువంటి మత కలహాలు, ఎటువంటి ఈ వివక్ష చూపించకుండా దేశంలో భారతీయులుగా బ్రతికితే ముస్లిం సోదరులతో బ్రతకడానికి ఇప్పుడు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికీ సిద్ధంగానే ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క మెజారిటీ, హిందూ మెజారిటీ దేశంలో ముస్లింలు చాలా ప్రశాంతంగా బ్రతకగలుగుతున్నారు. అలాగే హిందూ ముస్లిం భాయి బాయ్ అనుకుంటున్నారు. కానీ హిందూ ముస్లిం భాయి బాయ్ అన్న విషయంలోనే హిందూ మాత్రమే భాయి బాయ్ అనుకుంటున్నాడు. కానీ చాలా మంది ఈ బాయిలు మనల్ని చాలా వరకు పెద్ద బోయిలు చేశారు. మరి అది పక్కన పెడతాం. అది పక్కన పెడితే మరి 15 నిమిషాలు పోలీసులు కనుక కళ్ళు మూసుకుంటే హిందువులు లేకుండా చేస్తాం ఈ దేశంలో అన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీని మరి ఆయన తమ్ముడిని ఎందుకు మరి ఈ కోర్టులు వదిలేశాయి? సుమోటోగా మరి ఎందుకు కేసు నమోదు చేయలేదు? ఇప్పుడు మధ్యప్రదేశ్ హైకోర్టు సుమోటోగా ఆయనపై కేసు నమోదు చేయమంది కదా. మరి ఇలాంటి వారిని, మరి హిందువులపై రెచ్చగొడుతున్నటువంటి వారిని, హిందువుల్ని చంపేయండి అని తన సొంత వర్గాన్ని రెచ్చగొడుతున్నటువంటి ఆ రోజు ఎందుకు వదిలేశారు? ఇది చిన్న విషయమా? అసదుద్దీన్ ఓవైసీ ఈ రోజు భారతదేశంపై ప్రేమ ఉన్నట్లుగా, పాకిస్తాన్పై కోపం ఉన్నట్లుగా పెద్దగా నటించేస్తున్నాడు, ఏదేదో మాట్లాడుతున్నాడు. సరే, కానీ ఈ మాట మాత్రం ఏ రోజుకి నేను మర్చిపోను. 15 నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే హిందువులు అనేవాడిని లేకుండా చేస్తాననేది మీకు చిన్న విషయమా? ఒక్క కోర్టు అయినా సరే సుమోటోగానే కేసు నమోదు చేసిందా? అంటే మీకు ఎక్కడ ఏం కనిపిస్తాయో ఏం కనిపించవో అర్థం కాలేదు. సుప్రీంకోర్టు ఏం చేస్తుందో అర్థం కాదు. సుప్రీంకోర్టు అయితే వివాహ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసేయడం కాకుండా రాష్ట్రపతుల మీద, గవర్నర్ల మీద కూడా హుకుములు జారీ చేసేస్తుంది, వాళ్ళకి దిశానిర్దేశాలు చేస్తుంది. మొత్తం నేనే అన్నట్లుగా వ్యవహరిస్తున్నటువంటి సుప్రీంకోర్టు కావచ్చు. ఈరోజు మధ్యప్రదేశ్ హైకోర్టు సుమోటోగా కేసు నమోదు చేయమంది కదా, మరి సుమోటో కేసు నమోదు చేయమంటే మరి ఆ రోజు ఎందుకు నమోదు చేయమనలేదు? ఒక ఎంపీ కదా అతను, ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి అలా మాట్లాడితే మరి ఎందుకు మాట్లాడలేదు? మొన్న ఎలక్షన్లో కూడా ఇలాగే మాట్లాడాడు కదా మహారాష్ట్రలో, మరి అప్పుడెందుకు ఈ సుమోటోగా కేసు తీసుకోలేదని నేను ప్రశ్నిస్తున్నాను. మరి దీని గురించి ఎవరు మాట్లాడరు.